శుభోదయం, అందరికీ నమస్కారం. తెలుగు వైశిష్ట్యాన్ని తెలిపే మరొక పద్యం. తెలుగును తల్చ మానసము తేజమునందును దేహ అంగముల్, తెలుగును విన్న మానవులు తృప్తిని పొందెడు పాన అమృతాతలపును బొందు భావమది తథ్యము నిక్కము నిశ్చయంబుగా. తెలుగున పద్యమున్ చదువ తేటగ హాయిగా సౌఖ్యమందెడిన్ తెలుగుకు సాటి భాష ధర తెల్గను మాటయే నిశ్చయంబుగా. తెలుగు భాష భవితవ్యము ఉజ్వలమై ఉన్నతమై మహోన్నతమై కాసారమై జల జల జలపాతంతో, సాగర ప్రవాహ ఝరితో, సముద్ర ప్రవాహ కెరటాల తరంగాల ధ్వనితో, ధరలో నిరంతర ప్రవాహముతో అవతరించి అధిగమించును. తెలుగు భాష తలచిన దేహాంగములు తేజమునందును. తెలుగు భాష వినిన మానసిక తృప్తి అమృత పానము వలె భావము పొందును. తెలుగు పద్యము వినినను చదివినను దేహాంగములు పులకరించి తేటతెల్లగా పరవశించును. తెలుగు భాషకు సరైన భాష దేశ భాషలలో తెలుగు భాష మాత్రమే. తెలుగు భాషకు జై, తెలుగు మాతకు జై జై, తెలుగు పద్య శ్రోతకు జై జై జై. ధన్యవాదాలు.